అన్ని రంగాలను అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని ప్రగతిబాట పట్టించడంతో పాటు పేద మధ్యతరగతి ప్రజల కలలను సాకారం చేసిన ఏకైక నాయకుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, ఏలూరు ఎంపీ కారుమూరి సునీల్ కుమార్, జిల్లా బీసీ నాయకులు గంటా ప్రసాదరావు అన్నారు. అప్పారావుపాలెం రామారావుగూడెంలో నూతనంగా నిర్మించనున్న డ్రైన్లకు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి శంకుస్థాపన చేశారు. చల్లచింతలపూడిలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయాన్ని ఎమ్మెల్యే కొఠారు, ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్, వైఎస్ఆర్సీపీ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు గంటా ప్రసాదరావు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి పథకాలు అమలు చేయడంతో పాటు గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, విద్య, వైద్యం, రైతు సంక్షేమం, మహిళా సంక్షేమానికి విశేషంగా కృషి చేసిన సమర్థవంతమైన నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ 5 ఏళ్ల పాలనలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పాలన సాగించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు మళ్లీ ఆశీర్వదించాలని కోరారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం తథ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో గంటా ప్రసాదరావు దెందులూరు నియోజకవర్గ అభివృద్ధికి తొలి ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడడం తథ్యమని అన్నారు. పార్టీ దెందులూరు మండల అధ్యక్షులు కామిరెడ్డి నాని, జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం గంగరాజు, వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ సభ్యులు పోకల రాంబాబు, రామారావుగూడెం సర్పంచ్ పర్వతనేని శ్రావణి సుధీర్, పార్టీ అధ్యక్షులు పర్వతనేని వెంకటరాజు, చల్లచింతలపూడి సర్పంచ్ బైగాని వెంకటేశ్వరమ్మ, శ్రీమన్నారాయణ, ఎంపీటీసీలు తోట విజయకుమారి, తాళ్లూరి నాగరాజు, పులిపాటి ఆనంద్, యలవర్తి బాపూజీ, సర్పంచులు యలవర్తి రేవతి రామకృష్ణ, మెండం సంతోష్ కుమార్, మేదినరావుపాలెం సర్పంచ్ ఎం దుర్గాకుమారిరాజు, సొసైటీ చైర్మన్లు కొలుసు గణపతిరావు, నల్లూరి వెంకటరామయ్య, పాగలపాటి శ్రీనివాసరావు, తోట అచ్చయ్య, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శులు కట్టా యేసుబాబు, చల్లా మేరీరాజు, తొత్తడి వేదకుమారి, సంపంగ తిలక్, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం చల్లచింతలపూడిలో పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
ఆలోచనతో ఈరోజు చాలా ఆనందపడుతూ ఉన్నా. ఇటువంటి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు మీ అందరినీ చూస్తే ఈరోజు ఇందాక మా వాళ్ళు అడుగుతూ ఉంటే గుర్తొచ్చి ఈరోజు చెప్తూ ఉన్నా. నేను తీసుకున్న నిర్ణయానికి ఈరోజు గర్వపడుతూ ఉన్నాను ఆ నిర్ణయం తీసుకోవటం. ఎందుకంటే ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు అనేక మంది ఇందాక మాట్లాడినట్టుగా ఒక రకమైనటువంటి వాతావరణం ఉంది. మీరందరూ కూడా ఆలోచించండి, మంచి వైపు నిలబడటానికి మీరందరూ ఆలోచించండి. మీ అందరి ఆశీర్వాదంతో ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. మీరు ఆశీర్వదించండి తప్పకుండా. ఇప్పటికే ఈ నియోజకవర్గం గతంలో ఎప్పుడు కూడా కేసులకి కొట్లాట్లకి ఈ నియోజకవర్గం పేరైతే, ఈరోజు ఇప్పటికే ఈ దెందులూరు నియోజకవర్గాన్ని మీ ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రంలోనే అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తున్న నియోజకవర్గంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గం ఉంది. ఈరోజు
2014-15 సంవత్సరాల్లో మేమిద్దరం ఫ్లైట్లో కలిసాము అమెరికా వెళ్తుండగా. అప్పుడు చూసి ఇంత సాఫ్ట్గా ఉన్నారు, ఇక్కడ చూస్తే ఒక రౌడీ ఉన్నాడు, మరి ఎలా ఫేస్ చేస్తారో ఏంటో అనుకున్నాను. కానీ 2000 20 ఆ టైంలో వచ్చినప్పుడు చూశాను, అబ్బయ్య చౌదరి అంటే క్లాస్కి క్లాసు, మాస్కి మాసు అని. ఎంపీ టికెట్ ఇచ్చి మీ అందరి ముందు ఈరోజు ఇలా నిలబెట్టారు. నేను విదేశాల్లో చదువుకుని వచ్చాను. ఇంగ్లీషు, హిందీ రెండు అనర్గళంగా మాట్లాడతాను. రేపు మీ సమస్యలను తెలుసుకుని ఢిల్లీలో వినిపిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. రేపు ఢిల్లీ నుంచి రాయితీలు కానివ్వండి, నిధులు కానివ్వండి, రైతు సంఘాలకు కానివ్వండి, వృత్తి సంఘాలకు కానివ్వండి, ముఖ్యంగా యువత కోసం కూడా నేను కష్టపడి అక్కడి నుంచి ఏం తేవాలి, మన నియోజకవర్గానికి ఎలా డెవలప్ చేయాలని చెప్పి నేను అబ్బయ్య చౌదరి గారు కలిసి అబ్బయ్య చౌదరి గారి సలహాలు సూచనల మేరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.